ఏ తమ్ముళ్ళు వినాలి,
నీ లోగో ఒక్కసారి, నీ లోగో ఒక్కసారి పట్టుకో.
ఏ లోగో చూస్తానేవో మళ్ళీ ఇక్కడ కూడా లోగో వేసేటే ముందు వీడియో తీసుకోండి.
భాస్కర్, భాస్కర్, ఈ లోగో పట్టుకో.
ఏ లోగో కింద పట్టుకో, పర్లే, ఏం కాదు, సౌండ్ వస్తే చాలు, వీడియో ఆడియో వస్తే చాలు. ఓకే, అందరికీ నమస్కారాలు. ఆలోచించు, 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 ఆలోచించు.
భాస్కర్ కొంచెం వెనక్కి వస్తే నీకు అవుతుంది భాస్కర్. కెమెరా పట్టుకొని ముందుకు వెళ్ళిపో భాస్కర్, వెనక్కి రా భాస్కర్.
అందరికీ నమస్కారాలు. ఒక నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
అరే లోగో అడ్డి సార్ ఉన్నాయి సార్ బాబు, లోగో రాదు ఉండరా
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు, అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది.
భాస్కర్, కొంచెం వెనక్కి డూమ్ వస్తుంది.
అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి, పది మందికి మేజరు దెబ్బలున్నాయి, ఇరవై ఆరు మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ నేను కలిశాను. అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క యాభై ఏడు మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. యాభై ఏడు పర్సెంట్ ఒక అతనైతే యాభై ఏడు పర్సెంట్ బర్న్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను,
లోగో రాదు, ఎందుకు చేస్తూ లోగో చేస్తున్నావు?
ఎన్ని రోజులైనా పర్వాలేదు,
తీయండి బాబు లోగో.
ఏదైతే ఉందో అవన్నీ తీసి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి ఇరవై నాలుగు పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక అతనికి పది పర్సెంట్ ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే ఒక ఏడు మంది దాకా ఉన్నారు. ఏడు మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్ కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను, ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ బట్టి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్ గా ఇంజనీర్ జరిగిన వారికి యాభై లక్షలు ఇస్తున్నాం, మైనర్ ఇంజనీర్స్ ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. ఏ ఏ మాత్రం కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. హుద్హుద్లో ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడూ ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే సిటీ ఇది. ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏది ఏమైనా దీన్ని ఇదే.